Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీకి మరొక తుఫాన్ అనేది అయితే దూసుకొని వస్తుంది. అయితే ఈ తుఫాన్ కారణంగా మనకు మరికొద్దిసేపట్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే వస్తాయి, పడతాయి. అయితే మనకు ఈ తుఫాన్ అనేది ఎప్పుడు మనకు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడుంది, అలాగే మనకు ఏంటంటే ఈ తుఫాన్ అనేది మనకు అల్పపీడనంగా ఎప్పుడు మారుతుంది ఏంటి, అలాగే మనకు మనకు మరికొద్ది సేపట్లో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ పర్టికులర్గా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు మనకు వర్షాలు మన రాష్ట్రంలో దక్షిణ ప్రాంతాలకే పరిమితం అవుతున్నాయి. ముఖ్యంగా చిత్తూరు జిల్లా కానివచ్చు, అన్నమయ్య జిల్లా కానివచ్చు, సత్యసాయి జిల్లా కానివచ్చు, అలాగే కుప్పం జిల్లా, మదనపల్లి, పుట్టపర్తి ప్రాంతాల్లో సాయంత్రము రాత్రి వేళల్లో ప్రధానంగా వర్షాలు అయితే కురుస్తాయి. తిరుపతి, నెల్లూరు జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా, అనంతపురము, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు అనేది పడతాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అలాగే కోనసీమ, కాకినాడ, అనకాపల్లి జిల్లాల్లో ప్రాంతాల్లో మధ్యాహ్నం తరువాత కొన్ని చెదురుమదురు జిల్లాలు అనేది వర్షాలు అయితే ఉంటాయండి. ఈశాన్య ఋతుపవనాలు బలహీనంగా అయితే ఉన్నాయి కాబట్టి మరియు నవంబర్ మధ్య వరకు బలహీనంగానే కొనసాగుతాయి. అప్పటి వరకు మనకు రాష్ట్రంలో తక్కువగా వర్షాలతో పొడి వాతావరణం అనేది ఉంటుంది. అయితే ఇక మనకు తిరుపతి జిల్లా కానివచ్చు, ఇక నెల్లూరు జిల్లాల్లో ఈశాన్య ఋతుపవనాల జోన్లో అయితే ఉండడం వలన నవంబర్ మధ్య వరకు ఇక్కడ అప్పుడప్పుడు వర్షాలు కురుస్తాయి. విజయవాడలో మనకు పొడిగా ఉంటుంది, మరియు విశాఖపట్నంలో తక్కువ వర్షాలు అయితే ఉంటాయి. సో మనకు ఏంటంటే మనకు ఒక అల్పపీడనం మరొక అల్పపీడనం అయితే రాబోతుంది. ఈ అల్పపీడనం ఎప్పుడు రాబోతుంది ఏంటని చూసుకున్నట్లయితే ఈ అల్పపీడనం ప్రజెంట్ మనకు తుఫాన్ లాగా వచ్చి మళ్ళీ మనకి ఇది అల్పపీడనంగా మారుతుంది. వచ్చే వారంలో ఈ అల్పపీడనం అయితే వస్తుందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఈ విధంగా అయితే మనకు మరికొద్ది సేపట్లో వర్షాలు ఈ విధంగా అయితే కురుస్తాయి. అలాగే చల్లటి గాలులు కూడా అయితే ఉంటాయి. మనకి ఏంటంటే కొన్ని ప్లేసెస్లో భారీ వర్షాలు ఉంటాయి, కొన్ని ప్లేసెస్లో మాత్రం చెదురు మదురు జల్లులు కలిసి చల్లటి గాలులు, క్లౌడ్గా ఉంటుంది మూమెంట్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.